ఓకే.
అందరికి నమస్కారం. ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి బాబుని చూశాను, పైకి వెళ్ళాను ఇందాకే. ఇప్పుడు బాగా కదులుతున్నారు, చూస్తున్నారు, వినపడతా ఉంది. కదలికలు అయితే చాలా బాగుంది. సో ఇలానే అబ్బాయి తొందరగా కోలుకుని అందరు పిల్లల్లాగా హ్యాపీగా ఆడుకుంటూ మంచి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చెయ్యి పెట్టకు, వద్దు, నువ్వు రాదు.
ఇప్పుడైతే బాగుంది.
కొద్దిగా కొద్దిగా కొద్దిగా
నేను చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. వెరీ హ్యాపీ చూసిన వెంటనే. అండ్ అలాగే వాళ్ళ ఫ్యామిలీకి మా సైడ్ నుంచి అండగా ఉంటాం. సో మేమొక్కరే కాదు, మా కొరియోగ్రాఫర్స్ అందరి తరఫున కూడా, మా ఏదైతే యూనియన్ ఉందో ఆ యూనియన్ తరఫున అందరి తరఫున కూడా మేము అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పొచ్చు. ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీకి ఖచ్చితంగా మేము ఎంతో ముందు. Thank you
sir, ఈ ఘటన జరిగింది కదా, ఎట్లా చూస్తారు? సినీ ఇండస్ట్రీ తర్వాత ఈ ఇష్యూ అంతా అయిన తర్వాత వచ్చి ఒక్కొక్కరుగా పరామర్శిస్తున్నారు. గతంలో ఎవరు రాలేదు వారం 10 రోజుల దాకా. ఇప్పుడు సీరియస్ అయింది కాబట్టి తప్ప బాధిత కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు చెప్తున్నారు. దీన్ని
సార్. అందరికీ వచ్చి చూడాలని ఉంటుంది సార్, మీ అందరికీ కూడా తెలుసు. సో అందరూ వచ్చి చూడాలని ఉంటుంది, కానీ కొన్ని పరిధులు ఉంటాయి. ఆ పరిధుల వల్ల ముందుకు రాలేరు. సో అంతకుమించి ఎక్కువ మాట్లాడలేను సార్. సో ఇప్పుడు బాగా అందరూ వస్తున్నారు కాబట్టి హ్యాపీ. సో వచ్చి అన్ని చూస్తున్నారు. ఇక కాంట్రవర్సీ ఏం లేకుండా ఆ ఫ్యామిలీ బాగైపోయి మళ్ళీ అందరిలాగా అన్ని కుటుంబంలాగా బాగుండాలని కోరుకుంటున్నాను సార్. Thank you.
అయితే మీ మీద వచ్చిన అరెస్ట్ కావచ్చు, కేసులు కావచ్చు, దీనికి సంబంధించి ఈ ఘటన అంటే తొక్కిసలాట allu arjun వల్ల జరిగింది అనేది ఒక రీజన్ కనిపిస్తుంది కదా.
అవి అయిపోయింది.
అట్ the same time మీ మీద కేసు కూడా allu Arjun అనేది ఉంది. సో ఈ పాయింట్ ఆఫ్
నమస్కారం. ఈరోజు నేను ఇక్కడికి వచ్చి బాబుని చూశాను, పైకి వెళ్ళాను ఇందాకే. ఇప్పుడు బాగా కదులుతున్నారు, చూస్తున్నారు, వినపడతా ఉంది. కదలికలు అయితే చాలా బాగున్నాయి. సో ఇలానే అబ్బాయి తొందరగా కోలుకుని అందరు పిల్లల్లాగా హ్యాపీగా ఆడుకుంటూ మంచి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వద్దు, నువ్వు రాదు.
ఇప్పుడైతే బాగుంది. నేను చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. వెరీ హ్యాపీ చూసిన వెంటనే. అండ్ అలాగే వాళ్ళ ఫ్యామిలీకి మా సైడ్ నుంచి అండగా ఉంటాం. సో మేమొక్కరే కాదు, మా కొరియోగ్రాఫర్స్ అందరి తరఫున మా ఏదైతే యూనియన్ ఉందో ఆ యూనియన్ తరఫున అందరి తరఫున కూడా మేము అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పొచ్చు. ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీకి ఖచ్చితంగా మేము ఎంతో ముందు ఉన్నాం. Thank you అందరికీ వచ్చి చూడాలని ఉంటుంది సార్, మీ అందరికీ కూడా తెలుసు.
sir.
సో అందరూ వచ్చి చూడాలని ఉంటుంది, కానీ కొన్ని పరిధులు ఉంటాయి. ఆ పరిధుల వల్ల ముందుకు రాలేరు. సో అంతకుమించి ఎక్కువ మాట్లాడలేను సార్. సో ఇప్పుడు బాగా అందరూ వస్తున్నారు కాబట్టి హ్యాపీ. సో వచ్చి అన్ని చూస్తున్నారు. ఇక కాంట్రవర్సీ ఏం లేకుండా ఆ ఫ్యామిలీ బాగైపోయి మళ్ళీ అందరిలాగా అన్ని కుటుంబంలాగా బాగుండాలని కోరుకున్నాను సార్. Thank you.
అయితే మీ మీద
నా కేసు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను మాట్లాడటం కరెక్ట్ కాదు.
అంటే నాకంటూ కొంచెం నా సైడ్ నుంచి ఏదైతే లీగల్గా మా లాయర్స్ ఉన్నారు ఇద్దరు. సో నేను ఇంతవరకే మాట్లాడగలను. దయచేసి నన్ను అర్థం చేసుకుంటారని చెప్పి
చాలా మంది Allu Arjun కలిశారు.
నా కేసు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను మాట్లాడలేను.
మీ కేసు గురించి కాదు, మీ కేసు గురించి మేము అడగట్లేదు.
అంటే ఈ కూడా నేను మాట్లాడలేను.
మీ కేసు గురించి ప్రస్తావన
మీరు ఆల్రెడీ Allu Arjun తో చాలా సినిమాలకు
ఇది నేను బయటకు వచ్చినప్పుడు నా ఫ్యామిలీతో గడపడానికి నాకు చాలా టైం సరిపోలేదు. సో నాకు వచ్చే సాంగ్స్ రిహార్సల్ చేసుకుంటూ, సో ఫ్యామిలీని చూసుకుంటూ హ్యాపీగా
అయితే సోషల్ మీడియాలో మీ అరెస్ట్
మీరు ఆల్రెడీ Allu Arjun తో చాలా సినిమాలకు పనిచేస్తున్నారు కాబట్టి ఈ ఇష్యూ తర్వాత మీరు ఏమన్నా కలిసారా, మాట్లాడారా?
అల్లు ఇండస్ట్రీ ప్రముఖులు చాలా మంది కలిశారు కదా, మీరు కూడా అలా ఏమైనా కలిసారా లేదా ఫోన్ లో
లేదు లేదు లేదు, నేను జైలు నుంచి వచ్చి ఇది నేను బయటకు వచ్చినప్పుడు నా ఫ్యామిలీతో గడపడానికి నాకు చాలా టైం సరిపోలేదు. సో నాకు వచ్చే సాంగ్స్ రిహార్సల్ చేసుకుంటూ, సో ఫ్యామిలీని చూసుకుంటూ హ్యాపీగా.
అయితే సోషల్ మీడియాలో మీ అరెస్ట్ అయితే Allu Arjun కారణం అనేది చాలా వరకు ట్రోల్ అయింది కదా, మీరు ఎంతవరకు బిలీవ్ చేస్తున్నారు దాన్ని?
Thank you so much. జై హింద్.
మాస్టర్, అది కాదు, ఒక్క నిమిషం. ఇప్పుడు ఇక్కడ సాయం ప్రకటించారు కదా మాస్టర్. మాస్టర్.